అది
ఇదట తీయాలి. ఇక
తీ తీ వాడిని తీమను.
పట్టుకో.
అరే బేబీ తీ మొత్తం తీసేసావా? అంత దగ్గరికి పెట్టు ఒకసారి. అది ట్రాష్ చేద్దాం మనం, ఓకే? ఎందుకంటే నీకు అది మెష్ డోర్ ఉన్నప్పుడు నీకు తెలియట్లేదు కదా, సడన్గా వస్తున్నావు కదా, నీకు అబ్బు అవుతుంది కదా అప్పుడు. అందుకనేసి ఈ మ్యాగ్నెట్స్ పెడదామని. ఇటు బర్డ్స్ది
బర్డ్స్.
ఏం లేదు, స్టిక్కర్స్.
స్టిక్కర్స్. అప్పుడు ఎలా పెట్టాలి తెలుసా?
స్టిక్కర్.
దాని మీద పెట్టుకో స్టిక్కర్, మెష్ డోర్ మీద అలా, సో that నీకు ఈజీగా తెలిసిపోద్ది కదా అక్కడ ఉన్నాయని. అవి చూసుకొని రావాలి నువ్వు వచ్చేటప్పుడు, ఓకే?
వచ్చేటప్పుడు ఎన్నైతే పెట్టాలి నేనైతే ముందు పెట్టాలా?
పెట్టు బేబీ. అరే బేబీ ఇట్రా. ఎలాగో తెలుసా, ఇటు చూడు, ఇలా ఉంది కదా,
ముందు పెట్టాలా? ఇరువతలు పెట్టు.
ఓకే? చాలా పెడదామా, బాగుంటుంది క్యూట్గా.
ఇలా ఇలా పైన ఇక్కడ ఇక్కడ.
ఇంకొకటి ఇది.
హాయ్! హలో! గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my one more vlog. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అలాగే మీరందరూ కూడా ఎలా ఉన్నారనేది నాతో కామెంట్ బాక్స్‌లో షేర్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే, ఇంకా ఇది రెగ్యులర్ vlog అండి. ఇంకా డేలో రెగ్యులర్ vlog. సో, మార్నింగ్ ఏంటంటే మేము ఈ ఈ చిన్న వర్క్ చేస్తున్నాం. మీకు కూడా ఇంట్రెస్టింగ్‌గా ఉంటుంది. అంటే ఇంట్రెస్టింగ్ కాదు కానీ మీకు కూడా ఐడియా వస్తది. బావుంటుంది. అంటే మీలో ఎవరైనా ఇలాంటిదే మీరు కూడా ఫేస్ చేస్తే మీకు కూడా బావుంటుందనేసి నేను షేర్ చేస్తున్నాను. ఇదేంటంటే మాకు పాటియో డోర్‌కి బ్యాక్ సైడ్ వెనక అంటే బయటి సైడ్ మెష్ డోర్ ఉంటుందన్నమాట. సో, మేము ఆ గ్లాస్ డోర్ తీసి ఓన్లీ మెష్ డోరే వేసినప్పుడు ఏంటంటే అది మెష్ డోర్ ఉంది అని తెలియక ఆరు బేబీ చాలాసార్లు కింద పడ్డాడనమాట. ఇలా ఉరుక్కుంటూ వచ్చి మెష్ డోర్ లేదు అనుకోనేసి ఉరుక్కుంటూ వచ్చి దానికి తగిలి మళ్ళీ వెనక్కి పడేవాడు. అలా ఏంటంటే మా మెష్ డోర్ కూడా చాలా మెష్ అదంతా బయటికి వచ్చేసి పాడైపోయిందనమాట చాలా టైమ్స్. సో, దానికి ఆల్టర్నేట్‌గా ఇంకా ఇలా ఇలా అయితే ఇంకా అవ్వదు. ఇంకా మల్టిపుల్ టైమ్స్ మనకని పిల్లలకనే కాదండి, పెద్దవాళ్ళకి కూడా ఇలాగే. నాన్న వాళ్ళు వచ్చినప్పుడు నాన్న వాళ్ళకి అలాగే అయింది. అలాగే మా ఫ్రెండ్ వాళ్ళ పేరెంట్స్ వచ్చినప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళ పేరెంట్స్‌కి కూడా అలాగే అయిందనమాట. సో, తట్టుకొని కింద పడ్డం అలాంటివి అయ్యాయన్నమాట. సో, అందుకనేసి మేము ఈ బర్డ్స్ స్టిక్కర్స్ అంటే మ్యాగ్నెట్ లాగా మనము పెట్టాలన్నమాట. సో, స్టిక్కర్స్ ఇవి. సో, ఇవి ఆర్డర్ చేసాము అమెజాన్‌లో. చాలా బాగున్నాయి అండ్ క్యూట్‌గా కూడా ఉన్నాయన్నమాట. అలా మెష్ డోర్‌కి పెట్టడం వల్ల అదొక డిజైన్ చాలా బాగుంది. అది చూడ్డానికి కూడా. అండ్ ఇంకా ఆరుకు కూడా బావుంటది. మనకు కూడా ఇంకా అవి బర్డ్స్ ఉన్నాయి అనంటే ఇంకా అది చూసుకొని వస్తాడనమాట ఆరు. ఇంకా ఇది పెట్టిన తర్వాత నుండి అసలు అలాంటిది ఏం జరగలేదనమాట. అంతకుముందు జరిగినట్టుగా ఇట్లా కింద పడ్డం, అలా మెష్ డోర్ తట్టుకొని పడ్డం ఇలాంటివి అవన్నీ ఏం జరగలేదనమాట. సో, ఇది క్యూట్‌గా ఉంది కదా! మీకు కూడా నచ్చుతుంది. మీకు కూడా ఇలాంటి ఇష్యూస్ ఉంటే మీరు కూడా తీసుకుంటారు అమెజాన్‌లో అనేసి నేను షేర్ చేస్తున్నాను ఈ ఇన్ఫర్మేషన్. సో, మీకు ఒకవేళ యూజ్ అయితే తప్పకుండా నాకు కామెంట్‌లో షేర్ చేయండి. సో, ఇదండి. చూసారు కదా! భలే క్యూట్‌గా ఉన్నాయన్నమాట. బర్డ్స్ కూడా అసలు ఎంత కలర్‌ఫుల్‌గా భలే ఉన్నాయండి. బావుంది. నాకైతే చాలా బాగా నచ్చాయి. ఇంకా మెష్ డోర్ అంతా పెడితే బావుండు బర్డ్స్ అనిపించింది. కానీ ఇవి కొంచెం లైక్ $12, $15 అనుకుంటా. ఇప్పుడు మనకి 6 వచ్చాయి కదా! సో, ఇవి $11 to $12 నాకు ఎగ్జాక్ట్‌గా గుర్తులేదు. బట్ $15 లోపు ఉన్నాయన్నమాట.
బాయ్. ఎక్కడికి వెళ్తున్నాం?
స్కూల్.
స్కూల్కి వెళ్తున్నామా? ఎస్. సో
నువ్వు స్కూల్ దగ్గరికి రాలేదా రోజు?
నేను రోజు రావట్లేదు కదా.
నువ్వు వచ్చేవుతావు రోజు.
ఎప్పుడు?
ఎప్పుడు మనం దుండుపల్లి నుంచి రాలేదు కదా, దుండుపల్లి రాలేదు కదా, అప్పుడు వచ్చావు.
అప్పుడు వచ్చాను కదా. స్వామికి దండం పెట్టుకున్నావా?
Are. I mean, obviously, our first reaction, which <laughs> why we're like sort of just stumbling over ourselves right now, is it's shocking to hear that because of the age gap, but then also, yeah.
I mean, this is your friend. Or is it? Like, when is the last time you spoke to this woman? Because you're
bye చెప్పు.
Bye bye.
Bye bye. మళ్ళీ ఎప్పుడు వస్తావు చెప్పు?
మళ్ళీ స్కూల్ అయిపోయినారు.
స్కూల్ అయిపోయాక
వద్దా?
సాయంత్రం వస్తావు కదా?
సాయంత్రం బాబు లేచినాడు వస్తావు నువ్వు.
అప్పటి వరకు బబ్బుని లేచాక వస్తావు కదా? మీ స్కూల్లో మీ క్లాస్ చేంజ్ అయిందా? అదే క్లాసా నేను వచ్చినప్పుడుది?
పెద్దనా? అరే మేము తాయారా? అరే దూరం ఇటు సైడ్ పోయి ఇటు సైడ్ రావాలి
మీ టీచర్ మిస్ తాయా నేనా ఇప్పుడుంది? సరే కానీ మిస్ తాయా నేనా ఉంది ఇప్పుడు?
ఉంది.
మిస్ తాయా నేనా మీ టీచరు? సరే పద మరి, హాయ్ చెప్దామా మీ టీచర్కి? చాలా రోజులు అవుతుంది కదా నేను వచ్చి. సరే బాయ్ చెప్పు అందరికి.
బాయ్ Bye bye.
బాయ్ మంచిగా చెప్పాలి.
ఈరోజు ఆరుని స్కూల్ దగ్గర డ్రాప్ చేసి రావడానికి వెళ్ళానన్నమాట. సో, ఈరోజు అందరూ బిజీగా ఉన్నారు. సో, నేను వెళ్ళాల్సి వచ్చింది. జస్ట్ మాకు దగ్గరలోనే ఉంటుంది కాబట్టి సో, అంత ప్రాబ్లం ఏం లేదనమాట. సో, ఫాస్ట్‌గానే వెళ్ళి డ్రాప్ చేసి రావచ్చు.
సో ఇప్పుడే వచ్చాను ఆరుని డ్రాప్ చేసి.
యా, ఇంకొక 15 మినిట్స్లో నాది వర్క్ స్టార్ట్ అవుద్ది. అండ్ ఇది చూసారు కదా, నేను డైలీ నైట్ నానబెట్టుకుంటాను కదా డ్రై ఫ్రూట్స్ది. సో ఇది మిక్స్ చేసుకోవాలి, అంటే జ్యూస్ లాగా చేసుకొని తాగుతాను మార్నింగ్. అండ్ అలాగే ఇంకా వాటర్ కూడా తాగలేదు. ఫస్ట్ అయితే వాటర్ తాగేసి వచ్చి ఒక 20 మినిట్స్ అలా గ్యాప్ ఇచ్చేసి మళ్ళీ జ్యూస్ చేసుకుంటాను. అండ్ ఇవి వచ్చేసి యా, ఇప్పుడైతే నా వాటర్ బాటిల్ కూడా పైనే ఉంది. సో ఫస్ట్ లైట్ ఆఫ్ చేసేద్దాం. మా హస్బెండ్ అక్కడ కాఫీ చేసుకుంటున్నారు. ఇప్పుడు పైకి వెళ్ళి వాటర్ తాగి అలాగే వర్క్ కదా, ల్యాప్టాప్ ఆన్ చేసి యా ఒక 20 మినిట్స్ తర్వాత మళ్ళీ జ్యూస్ చేసుకోవడానికి వెళ్తా. ఇప్పుడైతే వాటర్ మస్ట్. సో నేను డ్రై ఫ్రూట్స్ నైట్ నానబెట్టుకొని అన్ని రకాలు నానబెట్టుకొని నెక్స్ట్ డే మార్నింగ్ దాంట్లో కొంచెం మిల్క్ యాడ్ చేసుకొని నేను జ్యూస్ చేసుకుంటాను. ఒక్కొక్కసారి ఏంటంటే డేట్స్ ఆ రోజు నైటే నానబెట్టుకుంటాను మిగతా డ్రై ఫ్రూట్స్తో పాటు, ఆర్ ఎల్స్ మార్నింగ్ ఒక డేట్ వేస్తానన్నమాట ఒకవేళ నానబెట్టకపోయి ఉంటే. బట్ ఈ మధ్య ఎక్కువగా డేట్స్ కూడా నానబెడుతున్నాను నైట్ పూటనే. సో అలా జ్యూస్ చేసుకొని తాగుతానన్నమాట. దాని తర్వాత ఇంకా మార్నింగ్ ఆ జ్యూస్ తాగుతూ ఉన్న టైంలో ఇంకా ఏంటంటే బయటికి వస్తాము. బయటికి వచ్చి అంటే కొంచెం బ్యాక్ యార్డ్లో చెట్ల దగ్గర అలా కొంచెం టైం స్పెండ్ చేస్తామన్నమాట. చెప్పాను కదా నేను చాలా వీడియోస్లో మార్నింగ్ ఒకసారి ఈవినింగ్ ఒకసారి అలా చెట్ల దగ్గరికి వెళ్ళి చూడకపోతే ఏదోలా ఉంటుందనేసి. సో చిక్కుడు చెట్టు చూసారా ఎంత పెద్దగా అయిపోయిందో. అంటే నేను లాస్ట్ కపుల్ వీడియోస్లో చూపించినప్పుడు చాలా చిన్నగా ఉండింది కదా. సో ఇప్పుడు మంచిగా రోజు రోజుకి అసలు ఎంత ఫాస్ట్గా పెరుగుతుందో తీగ అయితే.
అసలు రోజు చూస్తే ఇంకా మార్నింగ్ ఒకసారి చూసి సాయంత్రంకి చూస్తే మార్నింగ్కి సాయంత్రంకి ఇంకా తీగ చాలా పెరుగుతుంది. సో అలా చాలా ఫాస్ట్గా గ్రో అవుతుంది చిక్కుడు చెట్టు. అండ్ అలాగే మనకి గోంగూర వచ్చింది చాలా పెద్దగా. అండ్ అలాగే అన్నీ మేము వేసిన గింజలన్నీ వచ్చాయండి, ఎక్సెప్ట్ కాకరకాయ అన్నీ వచ్చేసాయి అన్నమాట. సో అన్నీ రోజు ఒకసారి చూసుకొని అన్నీ ఎలా వస్తున్నాయి, బాగున్నాయా లేదా అనేసి అన్నీ అలా చూస్తూ ఉంటామన్నమాట. అలాగే దోసకాయ కూడా బాగా వచ్చింది. అండ్ మనకి టొమాటోస్ కూడా చాలా టొమాటోలు వచ్చాయన్నమాట. మంచిగా అసలు ఎన్ని ఎన్ని కాయలు పడ్డాయో చాలా వచ్చాయి. అండ్ అలాగే మనకి చూసారా వంకాయ కూడా ఎంత భలే పెరుగుతుంది వంకాయ కూడా. మళ్ళీ వంకాయ స్టార్టింగ్లోనే కొంచెం ప్రాబ్లం వచ్చింది. అంటే ప్రాబ్లం అంటే కొంచెం పెరగడానికి టైం తీసుకుంది చాలా. కానీ వన్స్ ఇంకా అది పెరగడం స్టార్ట్ అయిన తర్వాత అసలుకి వితిన్ డేస్లోనే ఎంత ఫాస్ట్గా పెరిగిందో అండి. అండ్ ఇది మీకు గుర్తుండే ఉంటుంది కదా, ఇది బంతి చెట్టు నేను వాల్మార్ట్లో తీసుకొచ్చాను అనేసి. అలా అలా దాని తర్వాత ఇంకా ఏంటంటే డైరెక్ట్గా ఇంకా ఈవినింగ్ జిమ్ చేయడానికి ఇంకా జిమ్ చేస్తామన్నమాట. సో ఆ routine చూపిస్తాను అది కూడా ఇక్కడ. అండ్ యా, మీరు ఇప్పుడు నేను ఈ వీడియోస్ చూసి తర్వాత నేను షార్ట్ వీడియోస్లో పెట్టినవి చూస్తే మీరు చాలా డిఫరెన్స్, మీకు ప్లాంట్స్ అవన్నీ చాలా పెరిగాయి కదా. అండ్ వెజిటేబుల్స్ రావడం మీకు చాలా తెలిసే ఉంటుంది. షార్ట్ వీడియోస్తో కంపేర్ చేస్తే ఫుల్ వీడియోస్లో ఇప్పుడు నేను షేర్ చేస్తున్న వీడియోస్లో చెట్లు చాలా చిన్నగా ఉన్నాయనేసి. అండ్ సాయంత్రం వచ్చేసి జిమ్ స్టార్ట్ చేసామండి ఈరోజు. ఇంకా ఈ మధ్య ఏంటంటే ఇంకా రెగ్యులర్గా వీక్కి ఒక 3 to 4 days ఇంకా చేయాల్సిందే అనమాట, అలా పెట్టుకున్నాము. మోస్ట్లీ వీక్ డేస్లోనే కంప్లీట్ అయ్యేలాగా, ఇంకా సాయంత్రం పూటే, మార్నింగ్ అసలు కుదరట్లేదండి, లెగిసి ఇంకా జిమ్ చేద్దామంటే కుదరట్లేదు. సో ఏంటంటే ఇంకా ఆరు కూడా రెడీ అయ్యి వస్తాడనమాట. అంటే ఇంకా స్కూల్ నుండి రాగానే మేము ఫ్రూట్స్ ఏదో ఒకటి స్నాక్స్ అలా పెడుతూ ఉంటాము సాయంత్రం పూట. అవి తినేసి మేము జిమ్ చేస్తాం కదా గరాజ్లో, సో మా దగ్గరకు వచ్చేస్తాడనమాట. మేము జిమ్ చేస్తూ ఉంటే ఇంకా ఆరు బయట ఆడుకుంటూ ఉంటాడు. అలా మా జిమ్ కూడా కంప్లీట్ అవుతుంది.
సరే కానీ ఇట్రా, ఇక్కడికి రా. ఈరోజు మనది ఏంటి కర్రీ? సరే కానీ అందరికి నమస్కారం చెప్పు.
నమస్కారం.
అందరికీ చెప్పు.
బంగాళదుంప తడి.
మనది ఈరోజు బంగాళదుంపే కానీ అందరికీ నమస్కారం చెప్పు ఫస్ట్.
నమస్కారం అందరికీ.
అందరికీ. ఈరోజు మాది
మరి బంగాళదుంప తడి.
సో, ఇప్పుడైతే ఇక్కడ కర్రీస్ చేసుకుంటున్నామండి. ఒకటొచ్చేసి అంటే జిమ్ తర్వాత ఇంకా నైట్‌కి ఒకటేమో ఇంకా ఫాస్ట్‌గా అయిపోయేలాగా ఎగ్ కర్రీ చేసుకుంటున్నాము యాక్చువల్‌గా. కానీ ఆ రోజు థర్స్‌డే కాబట్టి నేనేంటంటే ఇంకా ఒక 2 పొటాటోస్ తీసుకొని పొటాటో కర్రీ చేసుకుంటున్నాను. సో, మేమేంటంటే మీరు అబ్జర్వ్ చేసుంటే మేము 2 స్టీలే యూజ్ చేస్తున్నాము కర్రీస్ చేసుకోవడానికి. ఒకప్పుడు ఏంటంటే మా దగ్గర ఎక్కువగా నాన్ స్టిక్ ఉండేది. కానీ ఏంటంటే ఇంకా అది కంప్లీట్‌గా తీసేసామనమాట. ఒక మంచి బౌలు నాన్ స్టిక్‌లో మాకొకటుంది. కడాయి అంటే కర్రీస్ చేసుకోవడానికి, చికెన్ అలాంటివి చేసుకోవడానికి ఒక్కటుందనమాట.
మిగతావన్నీ కూడా ఇంకా మేము తీసేసాము. దాని తర్వాత ఇంకా అన్నీ కూడా మేము స్టీల్కే షిఫ్ట్ అయిపోయామండి. లాస్ట్ టైం ఇండియా నుండి పార్సల్ వేయించుకున్నప్పుడు కూడా అప్పుడు అన్నీ స్టీల్ తెప్పించుకున్నాము. లైక్ సాంబార్ చేసుకోవడానికైనా స్టీల్, అలాగే ఇంకా చిన్న చిన్న బౌల్స్ అన్నీ కూడా కంప్లీట్గా మేము ఇంకా స్టీలే యూజ్ చేసాము. మొన్న ఇండియా వెళ్ళినప్పుడు కూడా అన్నీ ఇలా స్టీల్వే తెచ్చేసుకున్నాం అనమాట. కర్రీస్ చేసుకోవడానికి చిన్న సైజు నుండి కొంచెం బిగ్ సైజ్ వరకు ఒక 4-5 రకాల సైజెస్లో సేమ్ ఇలాంటివే తెచ్చుకున్నాము.
ఏంటిది నీకు స్కూల్లో ఇచ్చారా ఇవాళ?
ఇది బాగుందండి, మేము స్టోర్లోనే తీసుకున్నాము వెళ్ళి.
చూద్దాం ఇటు. ఇది అటు చూపించు. ఏది
అండ్ కర్రీస్ కూడా మంచిగా అవుతున్నాయి, బాగుంది.
పెట్టుకో చూద్దాం.
సో మేము ఇదే కంటిన్యూ చేస్తూ ఉన్నాం అనమాట.
పెద్ద ఆటంగా
భలే ఉందారు బేబీ.
ఇద్దరు పెట్టుకోవాలి
ఒకసారి ఇటు చూద్దాం. అయ్ అలా పెట్టుకున్నావా?
ఇలా పెట్టుకోవాలి.
ఏది ఇదేంటి?
ఫైర్ ఓ పోలీస్ మ్యాన్
పెట్టుకో
పోలీస్
పెట్టుకో.
పోలీస్
అలా నడు, అలా వాక్ చేయి, అటు అటు వాక్ చేసి ఇట్రా.
పోలీస్.
వావ్, మళ్ళీ పెట్టు, మళ్ళీ పెట్టు. Wow, super super. మళ్ళీ వావ్, క్యూట్.
సో కర్రీస్ కూడా అయిపోవచ్చాయండి. పొటాటో చూసారా ఎంత యమ్మీగా ఉందో చూడ్డానికి. అండ్ నాకు చిన్నప్పటి నుండి కూడా పొటాటో కర్రీ అంటే ఇంకా నా ఫేవరెట్ అనమాట. నేను ఏ కర్రీస్ తినకపోయేదాన్ని, తింటే పచ్చళ్ళు లేకపోతే పొటాటో కర్రీ ఇంతే అనమాట. సో అంత ఇష్టం నాకు పొటాటో కర్రీ అంటే. అండ్ ఇది వచ్చేసి ఎగ్ కర్రీ అండి. చూసారా స్టీల్లో కూడా ఎంత బాగా అయ్యాయో. సో మీరు ఏంటంటే మీరు కూడా ట్రై చేయొచ్చు స్టీల్లో. ఒకవేళ మీరు నాన్ స్టిక్ ఎక్కువగా వాడుతున్నారు అంటే ఒకసారి స్టీల్ కూడా ట్రై చేయండి. స్టార్టింగ్లో కొంచెం ప్రాబ్లం అనిపిస్తుంది, కొంచెం అడుగంటడం, ఎక్కువగా చూసుకుంటూ ఉండటం అలా అనిపిస్తూ ఉంటుంది. బట్ ఏంటంటే మనకు అలవాటు అయిపోద్దండి. ఇంకా మనం యూస్ చేసే కొద్దీ మనకి సింపుల్గా అనిపిస్తుంది, ఈజీగా మనం చేసుకోవచ్చు అనిపిస్తుంది అనమాట. సో కర్రీస్ అయిపోయాయి కదా, ఇప్పుడు వచ్చేసి ఇంకా చపాతీ చేసుకుంటున్నాము. చపాతీ పిండి ఏంటంటే మేము 2-3 రోజులకు ఒకసారి కలిపి పెట్టేసుకుంటాం అనమాట ఫ్రిడ్జ్లో. సో ఇంకా 2-3 రోజులు ఈవినింగ్ టైమ్స్లో చపాతీ. సో చపాతీ తినేసి ఇంకా మళ్ళీ అయిపోయిన తర్వాత మళ్ళీ పిండి కలిపి పెట్టేసుకుంటాం. అలా ఒక 2-3 డేస్ కలా పిండి కలిపేసి పెట్టుకుంటాము.
మేము అసలు చపాతీస్ రౌండ్గా చేయడంలో అసలు పర్ఫెక్ట్ మాకు రాదండి. <laughs> సో అలా డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో చేసుకుంటూ ఉంటామన్నమాట. అంటే అది కూడా అలవాటు అవుతూ ఉంటే ఇంకా రౌండ్గా వస్తుంది, కానీ ఇంకా అలవాటు అవ్వాలి. సో ఇదండి ఇవాళ video. Thank you for watching. Bye bye, take care అండి.